సహజంగా ట్రైన్ టికెట్స్ బుక్ చేసేటప్పుడు అవి కన్ఫర్మ్ అవుతాయా లేదా డౌట్ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో మనకి ట్రైన్ మ్యాన్ అనే ఒక అప్లికేషన్ ఉంటుంది. సో ఇది మనం ఇక్కడ ట్రైన్ చేర్చిన దాంట్లో ఫ్రమ్ టు స్టేషన్స్ని సెలెక్ట్ చేసేసుకొని మనకు కావాల్సిన డెస్టినేషన్ సెలెక్ట్ చేసుకుంటే కనుక ఇక్కడ చర్చ్ అనే దాన్ని మనం ట్యాప్ చేస్తే ఆ పర్టికులర్ స్టేషన్స్ మధ్య ఏమేమి ట్రైన్స్ రన్ అవుతుంది, అలాగే మనకు కావాల్సిన క్లాసు సెలెక్ట్ చేసుకుంటే స్లీపర్, థర్డ్ ఏసీనా, ఇక్కడ స్టేటస్ అనే దాన్ని చూస్తే కనుక ప్రెజెంట్ స్టేటస్ని అది చూపించడంతో పాటు కన్ఫర్మేషన్ ఛాన్సెస్ కూడా చూపిస్తుంది. చూడండి, ఇక్కడ మనం చూస్తే కనుక సెవెంటీ సిక్స్ పర్సెంట్ కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ అనేది కనపడుతుంది. అదే ఇంకొక ట్రైన్ చూస్తే కనుక అక్కడ కూడా మనం జస్ట్ స్టేటస్ చూస్తున్నామంటే కనుక ఇక్కడ మనకి సెవెంటీ టూ పర్సెంట్ కన్ఫర్మేషన్ అయ్యే ఛాన్సెస్ కనపడుతుంది. సో ఇలాగ ఎన్ని రోజుల ముందు ట్రెండ్స్ అనే దాన్ని మనం చూస్తే కనుక ఎన్ని రోజుల ముందు జనరల్గా ఇంతకుముందు RAC ఉంటే కనుక లేకపోతే కనుక వెయిటింగ్ లిస్ట్ ఉంటే కనుక ఎలా కన్ఫర్మేషన్ అవుతూ ఉండే అన్నది మనకి ఇక్కడ వివరంగా చూపిస్తుంది. ఆ హిస్టరీని బేస్ చేసుకొని మనం ట్రైన్ టికెట్ని బుక్ చేసుకోవాలా వద్దా అన్నది కూడా డిసైడ్ చేసుకోవచ్చు.